Vijayawada భవానీపురంలో ఇల్లు కూల్చివేత బాధితులు ఎమ్మెల్యే సుజనా చౌదరి కార్యాలయం దగ్గర బైఠాయించి ఆందోళనకు దిగారు. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సొసైటీ పేరుతో కోర్టు ఆదేశాలు వచ్చేలోపు పోలీసుల సహకారంతో తమ ఇల్లు కూల్చివేశారని ఆ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే కార్యాలయంలో వినతి పత్రాన్ని సమర్పించారు. అయితే కనీసం ఎమ్మెల్యే తమను ఏమైంది అని కూడా పరామర్శించలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బాధితులు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
ఎమ్మెల్యే సుజనా చౌదరి కార్యాలయం ఎదుట భవానీపురం ఇళ్ల కూల్చివేత బాధితుల ఆందోళనకు దిగారు. చూడొచ్చు విజువల్స్ లో కూడా నిన్నటి నుంచి కూడా ఈ ఇళ్ల తొలగింపు వ్యవహారం అనేది తీవ్ర ఉద్రిక్తతకి దారితీసిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా నిన్నటి నుంచి సీఎం కార్యాలయానికి కూడా వెళ్లే ప్రయత్నం కూడా చేస్తున్న నేపథ్యంలో నిన్న కూడా చంద్రబాబుని కలిసే ప్రయత్నం కూడా చేశారు. అయితే ఇవాళ ఉదయం అటు పోలీసుల్ని అదేవిధంగా ఆ ఇక్కడ ఏదైతే ఉందో ఎమ్మెల్యే కార్యాలయం దగ్గర కూడా వచ్చిన పరిస్థితి. ఒకసారి బాధితులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటి ఏం చెప్తున్నారు ప్రధానంగా
సార్? మేము సుజనా చౌదరి గారిని వెన్నుకుంది. ఆయన బాగా చదువుకున్న వ్యక్తి. ఆ సుజనా చౌదరి గారు బాగా చదువుకున్న వ్యక్తి, చాలా కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా చేశారు. ఆయన చాలా వెల్ ఎడ్యుకేటెడ్, చాలా బాగా మంచి అనుభవం ఉన్న వాళ్ళు అని చెప్పేసి మేము ఓటేసి ఆ సుజనా చౌదరి గారిని గెలిపించామండి గెలిపించాం. మేము ఇదే ఇదే ఆఫీస్కి గతంలో ఐదారు సార్లు వచ్చామండి, లెటర్ ఇచ్చాము, సార్ మాది ఇది ఇదే ఇబ్బంది అని. సుజనా చౌదరి గారు కూడా పిఏ గారికి ఇచ్చారు. అంతేగాని ఆ తర్వాత యాక్షన్ అంటూ ఏమీ లేదండి, ఏమి మాకు న్యాయం అంటూ జరగలేదు. సరే, నిన్న జరిగింది, కూల్ చేశారు. ఏమండి, మీ మీడియాలోనే కంటిన్యూగా మీడియా వల్ల ఏమండి ఐదారు గంటలు కంటిన్యూగా మాకు సపోర్టుగా మీరు అందరూ ఉన్నారు. కానీ ఎమ్మెల్యే గారు ఉన్నారండి, ఎమ్మెల్యే గారు వచ్చారా? కానీ అధికారులు వచ్చారా? ఎవరు రాలేదు సార్. ఏంటి, మేము మా ఓట్లు కావాలి, మా ఓట్లు అయితే మీకు కావాలి, మా సమస్యలు కానీ మా జీవితాలు కానీ మీకు అవసరం లేదా అండి?
అంటే ఇప్పుడు ఎమ్మెల్యే కార్యాలయానికి వచ్చారు, ఏం చెప్తాం
సార్? అదే మా సమస్య పరిష్కరించాలి సార్. ఏం చేయాలి? మీరు పరిష్కరి సమస్యను పరి పరిష్కరిస్తారా లేదా మమ్మల్ని ఆత్మహత్యలు చేసుకోమంటారా? మమ్మల్ని ఆత్మహత్యలు చేసుకోమంటారా?
మాకు ఆర్డర్ లెటర్ ఉండగా మా ఇల్లు కూల్చివేశారు సార్. మాకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఆర్డర్ లెటర్ ఉంది. ఇప్పుడు మా ఇల్లు మాకు ఎవరు తిరిగిస్తారు? ఎమ్మెల్యే గారు ఇస్తారు, ఎమ్మెల్యే గారు వాళ్ళతో కట్టిస్తారు. సుప్రీంకోర్టు ఆర్డర్ ని ధిక్కరణ చేసి మరి మా ఇల్లుని కూల్చివేశారు సార్. మేము ఇది ఎంఏ రౌడీయిజం చేశారు. మేము మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి మా ఇల్లు మాకు తిరిగి ఇప్పించాలి సార్. మా ఇల్లు మాకు కట్టివ్వాలి. మేము నరి రోడ్డు మీద పిల్లలతో ఉన్నాం. మాకు అది కోర్టులో ఉంటాయి, ఇల్లీగల్ గా ఉంటాయి. రిజిస్ట్రేషన్స్ గవర్నమెంట్ ఎట్లా చేసింది, ప్లాన్ ఎట్లా ఇచ్చింది ఇంట్లో కట్టుకోవడానికి, బ్యాంక్ లో నుంచి లోన్స్ ఎట్లా వచ్చినాయి, మాదన్ని పక్కాగా ఉన్నాయి సార్. ఇది కావాలని అక్రమంగా మా ఇల్లు కూల్చివేశారు సార్.
అంటే ఏం చెప్తా ఉన్నారు మా ఎమ్మెల్యే కార్యాలయ సిబ్బంది ఏం చెప్తారు?
ఎమ్మెల్యే గారికి చెప్పేది ఒకటేనండి, ఇంత ఇల్లు కూల్చివేసినా కూడాను ఒక్కసారి కూడా చూడటానికి కూడా కనీసం పలకరించడానికి కూడాను మీకు కుదరట్లేదు అంటే రాబోయే రోజుల్లో మళ్ళీ మిమ్మల్ని ఎన్నుకోవాలి అనే ఆలోచన మాకెందుకు వస్తుంది? ఇంత కష్టం జరుగుతున్నా కూడాను ఒక్కసారి కూడా బయటికి రావడానికి, అదే మీ ఇల్లు అయితే మీరు ఇలాగే ఉంటారా? మీరు రెండు వేల మంది పోలీసులు అక్కడ విధ్వంసం జరుగుతున్నప్పుడు, లాయర్లు పోలీసులు అక్కడ ఉండి చేస్తున్నప్పుడు తెలియలేదు ఎమ్మెల్యే గారు రావడానికి ఎవరు కూడా విషయం చెప్పలేదంటే నమ్మశక్య విషయమేనా అది?
అంటే ఎమ్మెల్యే కార్యాలయానికి వచ్చారు, మీరు న్యాయం చేయమంటున్నారు, ఏం చెప్తున్నారు సిబ్బంది?
ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారికి మేము అర్జీ పెడదామనే వచ్చామండి. ఆయన యాక్షన్ తీసుకుంటే హ్యాపీయే, ఇంకా ఈ విధ్వంసం ఇంకెక్కడా జరగకూడదని కోరుకుంటున్నాము. అది జరగని పక్షంలో మీ సీఎం లెవెల్కి కూడా వెళ్తామండి. ఇలాంటి కష్టం ఇంకెవరికి కూడా పడకూడదు. తర్వాత వచ్చే వారసులకి మా భూముల్ని ఇచ్చే మేము చచ్చిపోతాం ఖచ్చితంగాను.
మొత్తం చూడొచ్చు, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే న్యాయం చేసే వరకు కూడా ఆందోళన ఇక్కడే కొనసాగిస్తాం. ఇల్లు కూల్చివేత జరిగితే కనీసం ఎమ్మెల్యే దాని గురించి ప్రశ్నించడానికి మమ్మల్ని అడగటానికి కూడా రాలేదు. ఎమ్మెల్యే కూడా వినతి పత్రం ఇవ్వటానికి కూడా వచ్చాము. పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఈ అంశానికి సంబంధించి న్యాయం చేయాలని చెప్పి అయితే ఎమ్మెల్యే కార్యాలయం దగ్గర బాధితుల ఆందోళన అయితే కొనసాగుతోంది. కెమెరా పర్సన్ ఈశ్వర్తో శ్రీకాంత్, NTV, Vijayawada నుంచి.